పప్పు వేసుకోండి. తాలింపు పెట్టేసుకుని ఇలా నూనెతో ఉండేలా చూసుకోండి, బాగుంటుంది. డబ్బాతో డబ్బా చేశాను, అయిపోయింది. 3 రోజులు అయిందంతే. లేదు అక్క మాకు తెలియట్లేదు, ఒకసారి చేసి చూపించండి పచ్చడి ఎలాగా అని మీరు అడిగితే కనుక నేను ఒకసారి ఇదంతా చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఉందా, కొంచెం తీసారంతా నూనె అయిపోయిందా, వేసాను. ఓకే, అంతే. ఇలా ఇలా కొంచెం నొక్కుంటే దూదులా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా కోసి మా అమ్మ ఇలాగా ఇచ్చేది, ఒక్కొక్క ముక్క ఒక్కొక్కరికి అన్నమాట. ఉడికాక చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. అది తిరగేసింది. చూసారా ఎలా అంత బాగా వచ్చిందో. కొంచెం టైం పెడితే బాగా వస్తుంది. పెద్ద మంట పెట్టేస్తే రాదు, అట్టు ఆ అట్టు చిన్న మంట మీద ఎగితే వస్తుంది. ఇది చిక్కుడుకాయలు ముదిరిపోయి ఉంటాయి కదా, ఇలా గింజలు తీసేసుకొని బిర్యానీలో కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చిక్కుడు గింజలు ముదిరిపోతాయి కాయలు, ఇలా ముదిరిపోయిన కాయలు ఉంటాయి కదా, ఈ కాయలు ఒలిచేసుకుని ఇలా ఓ దాంట్లో వేసుకుని ఉంచుకున్నారనుకో, ఇలా ఓ డబ్బాలో వేసుకుంటే ఒలిచేసుకుని మీరు ఏమైనా బిర్యానీ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు పిల్లలు లంచ్ బాక్స్లో ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం ఉడకబెట్టేసి వేసేస్తే సరిపోతుంది. పచ్చిగా ఉన్నాయి కాబట్టి చిక్కుడుకాయ బేగనే ఉడికిపోతాయి, బఠానీలా ఉంటాయి. ఇటువంటి కాయలు అన్నమాట. ఇటువంటి కాయలు ఇంత చిన్న చిన్నవి ఉంటాయి కదా, బఠానీ కాయలు అంటారు వీటిని, బఠానీ చిక్కుడు అంటారు. బాగుంటాయి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. నేను చాలాసార్లు అలా చేశాను, చాలా బాగుంటుంది.